ఎప్పుడు చెప్పు ఆ రోజు ఏమైంది ఆ రోజు పన్నెండు పన్నెండు గంటలకి టైం కరెక్ట్ ఎంతో తెలుసా నేను టైం చూసినా ఫస్ట్ టైం చూసినాక నేను అన్నా టైం కరెక్ట్ ఒకడైతే అప్పుడు అంటే మనం కొన్ని చూడు అది అందరిని మన అంటే దానికి ఒక రోజు మనం అన్నము ఏమో సంథింగ్ ఏమో కేడి చేసిన మనం దానికి అయితే అది ఉంది మనం కక్ష వేసుకొని ఫస్ట్ అందరిని నంపింది అందరినీ అనిపి నేను ఉండి టీవీ రూమ్లో కొరికి గొల్లం పెట్టుకున్నాను గొల్లం పెట్టుకున్నా ఇక పోయి టీవీ కడు ఇట్లా కింద అవ్వుకున్నా కింద అవ్వకున్న అయితే ఇట్లా పైన ఇట్లా పై నుంచి ఇట్లా చిన్న చిన్న డ్రాప్స్ పడుతున్నాయి అంటే అట్లా అన్నప్పుడు పడతాయి కదా ఇట్లా పైన చూసిన అప్పుడు పైనుంచి పై నుంచి ఇట్లా కిందికి మస్తు దుస్తులు తీసుకుంటున్నా ఎన్న నా గొంతు ఇట్లా రెండు కంటే కదా దంతన కూడా ఒత్తులు ఒత్తుతుంది అప్పుడు లేచి సడన్గా లేచి కొక్కున్న చూడు కరెక్ట్ లేచి కొక్కున్నప్పుడే ఒక్కటంటే టైం వచ్చింది అమ్మకంలో ముఖంగా పరిసరైనా నేనే మళ్ళీ ఇట్లా జరసేపు ఇట్లా పండుకున్నా జల సౌండ్ ఇట్లా వస్తున్నాయి ఇట్లా మన కలుపుకాడికి వస్తున్నాయి ఇట్లా పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి వాయం అనుకొని కళ్ళు గట్టే మూసి రెండు షోలు మూసుకొని వండుకున్న ఇన్న అట్లే ఏం సౌండ్ అయితే వాయమ నాకు తెలిసి పక్కా సలిజరం వస్తుంది అనుకున్నా ఇంకా చాలా భయమా జరిగి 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 అన్నయ్య వినవే వండిన సత వాళ్ళు చాలా భయమైంది నాకైతే నిజం నాకు నాకు కూడా బొంబాయిలో అట్ల తెలుసా

పాస్బుక్ కుంకుమల్ అది కానీ మల్లెపూరు చెప్పుకున్నారంట పాస్బుక్ కుంకుమేను అన్నారంటున్నా పసుపు కుంకుమ కలగొచ్చి నేను అది అంటున్నాను అవునండి కలవచ్చా ఇంకొకటి ఒకటి ఆలోచిస్తారు అసలు లేదంటే డిఫరెంట్ అంటే సార్ సార్ నా నోట్లోకి వెళ్ళి ఎక్కడ లేని వాళ్ళ పేరు ఆ రోజు వచ్చిందంటే వాళ్ళు చచ్చిపోతారని అర్థం తెలుసా కూడా నిజంగా నేను నాయనది కూడా నేను ఆ రోజు అదే ఆ రోజు ముందే కదా తీశాను నేను నాయన గురించి కూడా తెల్లగా అయింది అయిపోయింది నాయన అట్లా అయిందని చెప్పింది కాక కూడా నేను అనలేనా ఏమన్నా నేను కాకకి మనిషి ఏ టైంలో ఎట్లా ఉండేది తెలియదు ఈరోజు అన్నిన మనిషి పొద్దుగా లేచేది తెలియదు చచ్చేది తెలియదు అన్నా రమేష్ కాకకి ఓ అది అది ఏడుచుపెట్టు కానీ ఇది సింగరంశా నాయోడు విచిత్రం తెలుసు ఆ రోజు అదే రోజు ఇంత ఒక మూడు అట్లయితుండే అయితే వాడు బండి రప్ప అంటుంది కొడుతుంది గౌడు అయితే వాడు మింగే లక్ష్మణ్ గౌడ ఉండి అరే గాడిదిలోకి విరిగి తెలివి లేదరా ఇంటి గురించి అంటే ఉండి ఇంట్లో ఒకరికి ఏమో ఒకటి అయితే కానీ తెలివి రాదు మా ఎవరికి నేను అన్న ఇట్లా అన్న ఇట్లా ఇంటికి వచ్చినా ఇంకేం తెలిసింది అక్కడ పోయేటో అట్లా నోటి నుండి ఏదో ఊరి నోటికి వెళ్ళాను బయట పడుతుంది అంట తెలుసా నేను ఆ రోజు మీ నాయన మస్తు తలుచుకున్న పేరు పెట్టి మసి ఎంకర్ ముందు చచ్చిపోయిన చచ్చిపోతారు తెల్లారంటే కూడా ఒక రోజు నా ఒక రోజు మాట్లాడుకున్నాము అంటే తెల్లారని నాయన లాస్ట్ మాట ఏమన్నా అంటే అవ్వకు అవ్వకు పాలు తీసినవా లేదా అంతే అదొక్కటే మాట్లాడు లాస్ట్ లాస్ట్ అన్నమైన

నేను చెప్పిన అమ్మకి నాయన అన్నం రమ్మనమ్మ అన్నం రమ్మను మీ నాయన ఎప్పుడు వస్తే వీళ్ళు వస్తుండే తెలుసా మీ నాయన కడతమైంది ఏమో నా టెన్షన్ ఎందుకు ఓన్కి పెట్టాలి నిజంగా తెలుసా ఆఫీస్ నా టెన్షన్ ఎందుకు ఓన్కి పెట్టాలని కదా విలువలేదే మాట్లాస్తుంది ఓ నాయన వచ్చే అప్పటి నుంచి అతను మాట్లాడలేదు అసలు ఆయన బాధలు ఆయన నుండి చెప్పుకోలేడు ఆయన నాకు తెలుసు రేణు ఫంక్షన్ అప్పటి నుంచి ఆయనకి ఏదో ఎక్కువనే ఉంది ఎక్కడైనా నాకు తెలుసా వచ్చిందంటూ వచ్చింది అన్నట్టు అయింది చూసి అప్పుడు అంటే ఒక్కసారి అయినట్టు అవుతుంది అయితే అవుతుంది పడిపోతా ఇప్పుడు అన్నట్టు అవుతుంది మొత్తం కిందికి మినికైనట్టు ఇది అంత ఇట్లా బీపీ నుండి నాకు ఇది చూపించడానికి మా అమ్మ అదే పొత్తుకుంటుంది తెలుసా ఇంతలాగున్నా కదా ఇటైనా నాకే కానీ బీపీ కానీ షుగర్ కానీ మిక్స్ అయినా అనుకో పోతా నేను కూడా అట్లా రియల్ రేపు మనిషికి బాడీ మళ్ళీ అట్లా అవుతుంది సరిగా తిండి లేక ఇట్లా ఎండీ అందుకని ఎక్కువ నేను పడిపోతా ఎడనా కానీ తెలుసా తెలిసి అంత గుమ్మ అయింది నాకు మొత్తం

మా చచ్చిపోయినప్పుడు అబ్బాయిచ్చిపోయినప్పుడు పదోద్దులకి మా మామూలు మా ఇది ఐదు పత్రమూడు కదా నువ్వు వచ్చిన ఇంట్లోని